చేస్తున్నాను. యేసు మన కొరకు మాదిరి ఉంచిపోయెను. యేసు భూమి మీద ఉన్నప్పుడు ఎట్టివాడై ఉన్నాడో మనమును ఈ లోకములో అట్టివారమై ఉండాలి. అలా ఉన్నప్పుడే పరిశుద్ధత అనే ఫలం వస్తుంది. ప్రియమైన మిత్రులారా వినండి, నేను అందుకే తరచు ఒక మాట అంటాను. యేసును నమ్మినటువంటి వారికి, వింటున్నారా మాట? యేసును నమ్మినటువంటి వారికి యేసు మాదిరిగా నిలిచిపోవాలి. నా మాట అయినా, నా నడవడికైనా, నా కట్టుబొట్టైనా, నా ఆచార వ్యవహారాలైనా, నా ఆలోచన విధానమైనా యేసులాగా చేయాలనుకుంటున్నాను అనేటువంటి ఒక జెట్ థింకింగ్, అంతిమ ఆలోచనలో బతికేవాడే నిజ క్రైస్తవుడు, లేకపోతే నకిలీ క్రైస్తవుడు. ఈ సాయంకాల వేళ ఏదో ఒక జాతికి చెందిన వాళ్ళం అవుతాం మనం. అయితే నిజ క్రైస్తవులమైన అవుతాం, లేకపోతే నకిలీ సరుకైనా మనం అయిపోతాం. కనుక మీ సహోదరునిగా, దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను ప్రియులారా, మన దగ్గర పరిశుద్ధత అనే ఫలం.